Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. ఒక అంటే ఈ వీడియోలోనే ఒకటి చిన్నది, ఒకటి పెద్ద వీడియో ఉంటుంది. సో కన్ఫ్యూజ్ ఏం కాకండి. సో ట్వంటీ డేస్ బ్యాక్ ఒక వీడియో ఇచ్చారు అండ్ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఒక వీడియో ఇచ్చారనమాట. సో అందువల్ల ఇవి రెండు స్టేజెస్ లాగా అనిపిస్తుంది మీకు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఇది వచ్చేసి కంబదూరు ఏరియాకి సంబంధించినటువంటి టమోటా తోట అండి. కళ్యాణదుర్గం ఏరియా, కంబదూరు మండలం. సో ఈ టమోటో క్రాప్ అయితే చాలా మంచిగానే ఉంది అని చెప్పొచ్చు. సో మీరు కూడా చూస్తున్నారు. అండ్ రెండు అంటే టూ టైమ్స్లో వీడియో ఇచ్చారు కాబట్టి సో చిన్నప్పుడు ఎలా ఉంది అండ్ పెద్దగా అంటే టమోటో క్రాప్ కొంచెం ఈ టైంలో ఎలా ఉంది, సో గ్రోతింగ్ అనేది మనం తెలుసుకోవచ్చు ఈ వీడియోని చూసి. సో ఓకే ఫ్రెండ్స్, మంచిగా ఉంది అని అయితే చెప్పగలమండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈ తోటకి అంటే ఈ కటింగ్ పడే స్టేజ్ టయానికి మంచి ప్రైజెస్ రావాలని ఆశిస్తున్నాను. అండ్ మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.